హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బెండకాయ చారు ఎలా చేయాలో చూద్దాం. సేమ్ టు సేమ్ చేపల పులుసు లాగే ఉంటుంది. ఆయిల్ వేసేసుకోండి, పోపు గింజలు, ఆ కరివేపాకు అండ్ ఆల్సో పచ్చిమిర్చి, ఆనియన్, పసుపు వేసి ఆనియన్ బాగా మసలనివ్వాలి. బెండకాయలు వేసి మగ్గించాలి బాగా. మగ్గించాక దవడం కోసం నానబెట్టిన బియ్యం, చింతపండు, కొబ్బరి మిక్సీ జార్లో బియ్యం నానబెట్టినవి, కొబ్బరి వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టాక ఆలోపు బెండకాయ ఉడికిపోతుంది, మగ్గిపోతుంది బాగా. మగ్గాక కారం టూ స్పూన్స్, ఉప్పు వేసి బాగా కలపాలి. చింతపండు గుజ్జు పోయాలి. ఇప్పుడు చింతపండు రసం వేయండి. వేసి టూ మినిట్స్ మగ్గించాక జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి కొట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టిన గ్రేవీ మొత్తం పోసేయండి. పోసేసి బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. జీలకర్ర మెంతు పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసి ఫైవ్ మినిట్స్ ఉంచండి. బాగా కలుపుకోండి. కలిపి పుదీనా వేయండి లాస్ట్లో. పుదీనా వేసేసి టూ మినిట్స్ మగ్గించి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉన్న బెండకాయ చారు రెడీ.